Hi, hello, welcome to Sravana Health Tips. నమస్తే మేడం.
నమస్తే అండి, I'm Doctor Shailaja from Life Spring Hospital, Kukatpally branch.
Madam, ఈ HPV వైరస్ అనేది ఎలా వస్తుంది?
సో HPV వైరస్ అనేది ఎలా వస్తుంది అని చెప్పడానికన్నా ముందు first what is HPV virus చూద్దాం. HPV వైరస్ చాలా రకాలు ఉంటాయి. Almost hundred types of HPV virus ఉన్నాయి. సో అందులో almost forty percent known to cause cervical cancer. So అందులో కొన్ని high risk H P V and low risk H P V అని ఉంటుంది. అండ్ హై రిస్క్ అనేది number like sixteen, eighteen most common and most high risk cervical cancer cause చేస్తుంది. మిగతా virus like sixteen, eleven, thirty, thirty two, thirty three అట్లాంటివి కూడా ఉన్నాయి వైరసెస్. బట్ ఇవి ఎక్కువగా వార్ట్స్ కానీ, జెనిటల్ వార్ట్స్ అంటాము, or other cancers like anal cancer వాటికి రిలేటెడ్.
మేడం, ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఏ ఏజ్ వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది మేడం?
సో సర్వైకల్ క్యాన్సర్ అనేది ఆడవాళ్ళకి వస్తుంది. ఏ ఏజ్ అనే కంటే ముందు first we'll discuss what are the risk factors, ఎవరికి ఎవరికి ఎక్కువగా వస్తుంది అనడం. ఎలాగంటే early age early age of marriage అంటే చాలా చిన్న వయసులోనే పెళ్లి చేసుకోవడము, అండ్ ఎక్కువ సంవత్సరాలు సెక్షువల్ సెక్షువల్గా యాక్టివ్గా ఉండడము, or more the sexual activity and more the sexual life, there is increase risk of H P V infection. So more the H P V infection and there is a more risk of cervical cancer later on.
Madam, ఈ సర్వైకల్ క్యాన్సర్ని ఎలా గుర్తించాలి? ఏ ఏ టెస్టులు చేయించుకోవాలి?
సో సర్వైకల్ క్యాన్సర్కి కొన్ని స్క్రీనింగ్ టెస్ట్లు ఉంటాయి. The most common and most routinely followed is Pap smear. So Pap smear, once female is sexually active or at the age of twenty five years నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి ప్యాప్స్మియర్ టెస్ట్ చేయించుకోవాలి. ఇది చాలా సింపుల్ ఓపీడీ ప్రొసీజర్. ఒక ఫైవ్ మినిట్స్లో ఈ ప్రొసీజర్ అయిపోతుంది. ఈ టెస్ట్ చేసి లోపల సర్వీక్స్లో ఇక్కడ సర్వీక్స్కి టెస్ట్ చేస్తాము. సో దీని నుంచి కొన్ని సెల్స్ తీసి మనం టెస్ట్కి పంపిస్తాం. సో ఆ టెస్ట్ రిపోర్ట్ సెవెన్ డేస్కి వస్తుంది. ఆ రిపోర్ట్ చూశాక సో వీళ్ళకి ఏమైనా లక్షణాలు ఉన్నాయా, సో ఎలా ఫాలోఅప్ చేసుకోవాలి తెలుస్తుంది. అది one of the test is Pap smear. Second test ఏంటి అంటే విజువల్లీ ఇన్స్పెక్షన్. సో మనం సర్వీక్స్ని విజువల్గా ఇన్స్పెక్ట్ చేసి దాంట్లో ఏమైనా లక్షణాలు ఉన్నాయా తెలుసుకోవడానికి. And the third test is H P V testing. అంటే ఆ వైరస్ మనకి ఉందా లేదా అనేది ఇది ఇంకొక టెస్ట్, హెచ్పివి టెస్టింగ్ అంటాం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ప్యాప్స్మియర్తో పాటు హెచ్పివి టెస్టింగ్ చేస్తే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి చేసుకోవచ్చు. అండ్ ఓన్లీ ప్యాప్స్మియర్ చేసుకుంటే ఎవ్రీ త్రీ ఇయర్స్కి. సో ఆడవాళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ దాకా ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి ప్యాప్స్మియర్ చేయించుకోవడం చాలా చాలా మంచిది.
మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి sravana health tips. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana Health Tips.